శ్రీకాకుళంఎచ్చెర్లనియోజకవర్గ రణస్థలం వినాయక చవితి ఉత్సవాలను అనుమతించాలి. నడుకుదిటి ఈశ్వర్రావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హిందువుల పట్ల వివక్షతో వ్యవహరిస్తోందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ నడుకుదిటి ఈశ్వర్రావు ఎన్ఈఆర్ ఆక్షేపించారు. హిందువుల తొలి పండుగ వినాయక చవితి జరుపుకోనివ్వకుండా ఆదేశాలు ఇవ్వటం హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని నిరసిస్తూ నేడు రణస్థలం మండల కేంద్రంలో నిరసన ర్యాలీ చేపట్టారు. రామతీర్థాలు జంక్షన్ నుండి ర్యాలీగా బీజేపీ మరియు జనసేన నాయకులు మరియు కార్యకర్తలు తహసీల్దార్ కార్యాలయంకు చేరుకొని తక్షణమే వినాయక చవితి ఉత్సవాలను రద్దు ఆదేశాలను ఉపసంహరించుకోవాలని మరియు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రణస్థలం మండల బీజేపీ అధ్యక్షులు లంకా అప్పలనాయుడు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు Tompala Appalaraju, R T I cell convener Gorle Srihari, fishermen cell convener Komara Lakshman, Janasena party జిల్లా కార్యవర్గ సభ్యులు దన్నాన చిరంజీవి, విజయనగరం పార్లమెంటరీ జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు బొంతు సాయి కిరణ్, రణస్థలం మండల ఉపాధ్యక్షులు గురాల రఘునాథ్, లావేరు మండల కేంద్రంలో కూడా లావేరు మండల అధ్యక్షులు ఇజ్ఞాన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
అటువంటి హిందువుల్ని ఇలాగా ఒక మత వివక్షతో చూస్తే ఇలాగ అల్లరి పెడుతుంటే ఇది భరించలేకుండా ఉన్నాము. ఈ దీనివల్ల ఇటువంటి ఇబ్బందులన్నీ వస్తున్నాయి. మీరు ఇటువంటి వాటి మీద మీరు మీలాంటి వాళ్ళు చర్య తీసుకోండి అమ్మా.
ఓకే.